నీరుకి వస్తుందండి, ఎదురు వస్తుందండి ఎర్రనీరుకి.
ఆ, ఆ,
జూలై నుంచి ఆగస్టు వరకు మంచి ఫేమస్ అండి అది.
ఉమ్,
కొత్త నీరుకి వస్తుంది కాబట్టి కొత్తగా కొనుక్కుంటారండి. ఇప్పుడు ఈ రోజు తీసుకున్న చేప అయితే 26,000 అండి.
ఉమ్,
26,000 తీసుకున్నానండి. ఒక 1000 రూపాయలు ఇచ్చి ఆయన తీసుకున్నారండి.
ఆ. అంటే మామూలుగా ఈ గతంలో పోలిస్తే ఈసారి ఎక్కువ వచ్చాయంటారా?
ఇంకా లేదండి, ఇప్పుడు స్టార్టింగ్ కదా, ఇంకా ఆగస్టు వరకు వస్తాయండి.
ఆ, ఆ.
ఆగస్టులో బాగా ఫుల్గా వస్తాయండి. అది మా గోదావరిలో మార్చాం కదండి, మనం వస్తాయో రావో, ఒకటే వస్తుందో రెండో వస్తుందో తెలియదు కదండి. గంగమ్మ తల్లి పెట్టాలా, మేము తినాలా, అంతే
అంటే ఇంక మళ్ళీ వస్తాయో రావో తెలియదనే దీంతో
అనేసి ఇలా కొనుక్కున్నారు. అది కొత్త చేప తినాలనేసి ఆయన డబ్బులకి లెక్క లేకుండా కొనుక్కున్నారు.
మీ ఎరుకలో ఇప్పటి వరకు పులసకి, అంటే మీరు ఇక్కడ ఉన్నప్పటి నుంచి చాలా సంవత్సరాలుగా ఉన్నారు కాబట్టి మీ ఎరుకలో పులసకి ఎక్కువ రేటు పలికింది ఎంతమ్మా ఎక్కువగా?
ఇప్పుడు 26,000 అండి.
ఇంతకు ముందు వరకు నుంచి
ఇంత ముందు అంతంత రేటు లేదండి, తక్కువే రేటు. ఇప్పుడు అంటే ఎక్కువ ఫేమస్ అనేసి హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అవి తినాలనేసి అంటున్నారనేసి అంత రేట్ అయినా తీసుకుంటున్నారండి.
అసలు మామూలు చేపకి ఈ పులసకి ఉన్న ప్రత్యేకత ఏంటి? మీరు మహిళగా మీరు ఇంట్లో వండుకుంటారు కాబట్టి.
డైలీ వస్తుందండి మామూలుది. ఇదైతే సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి, 2 నెలలు వస్తుంది కాబట్టి దీన్ని బాగా ఫేమస్గా వాడతారండి.
అంటే రుచిలో తేడా ఏంటి?
ఆ టేస్ట్ బాగుంటుందండి. అందుకే మరి అన్ని వేలు కొనుక్కుంటారండి.